ఇదైతే తాబేలు గాయస్.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
అయ్యా అయ్యా, 2 minutes దాంట్లోనే ఉండాలి. లిమిట్స్ ఉండాలి ఎంజాయ్ కూడా. లిమిట్స్ లేకుంటే ఎంజాయ్ చేసామంటే అది ఇంకా ఎంజాయ్ అనే కాదు.
ఇంకా స్టార్ట్ చేద్దామా?
సో అలాగే welcome back to YouTube channel Gudur Pareshan boys. Guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ప్రజెంట్ ఇక్కడ చాలా మంచిగానే ఉన్నాను. మీరు కూడా చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సండే అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ మేమందరం కలిసాము. ఇంకా ఎక్కడికి వెళ్దామని ప్లాన్ చేస్తా ఉన్నారు. ఫైనల్గా అయితే బీచ్కి వెళ్దాం అనుకుంటున్నారు. చాలా రోజులు అయింది అయితే బీచ్కి వెళ్ళి. ఈరోజైతే మేము మా ఫ్రెండ్స్ అయితే బీచ్కి వెళ్తున్నాం అనమాట. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. బీచ్లో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మీ బుజ్జి చేతిలో సబ్స్క్రైబ్ చేసుకొని మీ మంచి మనసుతో ఒక లైక్ చేసి అలానే కామెంట్ చేస్తారనుకుంటున్నాను. లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం గాయస్. వచ్చేయండి వచ్చేయండి, మొత్తం క్రేజీగా ఉంటుంది అనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అనమాట. మామూలుగా ఉండదు గాయస్ ఈరోజు బీచ్లో అయితే ఒక్కొక్కరికి దేత్తడే. కానీ వెళ్దాం పదండి ఇంకా. సో ఫైనల్గా అయితే మనం అయితే బీచ్కి అయితే రీచ్ అయిపోయాం గాయస్. ఇక్కడ బీచ్కి రాగానే నాకైతే ఒకటి కనిపించింది. దాన్ని చూడగానే నాకు చాలా బాధ వేసింది. సో అదేందో చూపిస్తాం మీకు కూడా, ఒకసారి చూడండి. ఇదోండి గాయస్, కనిపిస్తుంది కదా, ఇదేందో ఒకసారి చూడండి. ఇదైతే తాబేలు గాయస్. చాలా రోజులైంది చనిపోయి. నేను అసలు ఇంతవరకు ఇంత పెద్ద తాబేలుని ఎప్పుడు చూడలేదు, రియల్గా కూడా చూడలేదు. ఫస్ట్ టైం చనిపోయిన తర్వాత అయితే చూశాను. నేను చాలాసార్లు బీచ్కి వచ్చాను కానీ <clears throat> అసలు చూడలేదు. ఇదే ఫస్ట్ టైము. చాలా బాధ వేస్తుంది గాయస్, తాబేలు అయితే చనిపోయింది. సో మన ఫ్రెండ్స్ అయితే ఎక్కడున్నారని మీరు అనుకుంటున్నారు కదా, మన ఫ్రెండ్స్ అయితే అక్కడ ఇద్దరు, ఇదోండి అక్కడ ఇద్దరు ఉన్నారు, ఇంకొంతమంది అయితే ఇక్కడ ఉన్నారు. మొత్తం నెక్స్ట్ లెవెల్ ఫన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు బిగినింగ్ అనమాట, నెక్స్ట్ లెవెల్ ముందు ముందు ఉంటుంది అనమాట ఇంకా ముసల్లా పండగ. సో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి.
మనం వచ్చేటప్పుడు ఇప్పుడు టైం అంతా తెలుసా, కరెక్ట్గా ఒక 4:30 అవుతుంది. ఈవినింగ్ 4:30 అవుతుంది మనం వచ్చే లోపల. అంటే మేము చాలా లేట్గా అనుకొని బయలుదేరాం గాయ్స్. సో ఈవినింగ్ అయిపోయింది. ఇంకొద్దిసేపు అయితే ఎంజాయ్ చేసి అలా మంచిగా చూసుకొని. ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయాను, ఈవినింగ్ టైం కదా, గాలి చాలా ఎక్కువగా తోలుతుంది గాలి అయితే. ఒకవేళ కొద్దిగా నాయిస్ వస్తే అడ్జస్ట్ చేసుకోండి గాయ్స్ ఈ వీడియోలో అయితే. నెక్స్ట్ వీడియోలో అయితే నాయిస్ రాకుండా అయితే చూస్తాను. ఇప్పుడైతే మనం బీచ్లోకి అడుగు పెడదాం గాయ్స్. చాలా రోజులైంది బీచ్లోకి వెళ్ళి. ఇప్పుడు మనం పోదాం బీచ్లోకి అయితే వెళ్ళిపోదాం. వచ్చేసినాయి వచ్చేసినాయి అలలు వచ్చేసినాయి. అబ్బా చాలా దూరం కాళ్ళు తడిచాయి. అమ్మా ఏదో లాగేస్తున్నట్టుంది. బా మన వాళ్ళు ఎగిరెగిరేస్తున్నారయ్యా స్వామి. ఇదోండి తడిచిపోయింది అంతా. ఇదోండి మన వాళ్ళు ఎగిరేస్తా ఉన్నారు, ఏదో చేస్తున్నారు మొత్తానికైతే. మైకేల్ ఏం నువ్వేం చేస్తున్నావు?
వచ్చేసా.
సో అదనమాట. అలలు కూడా మరీ అంత ఎక్కువ లేవు. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఈవినింగ్ టైం కదా, చాలా అలలు ఎక్కువగా ఉంటాయి అనుకున్నాం. మరీ అంతగేం లేవు, ఒక మాదిరిగా ఉన్న అలలు అయితే మునగచ్చు. మరీ ఎక్కువగా మునిగితే ఉంటే మాత్రం మునగకూడదు. సో మీరు ఎవరైనా బీచ్కి వచ్చే పని అయితే కొద్దిగా అలలు ఎలా వస్తున్నాయో చూసుకొని మునగండి. సో జాగ్రత్తగా మునగండి. బీచ్కి వచ్చినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. మేమైతే అలలు రావట్లేదు కాబట్టి మునుగుతున్నాం. సో బీచ్కి వచ్చేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది అనమాట. సో బీచ్ ఉంది కదని ఎంత దూరం అంటే అంత దూరం కూడా వెళ్ళకూడదు. సో కొద్దిగా చూసుకొని బీచ్లో మునిగేదానికైతే ఎంజాయ్ చేయండి గాయ్స్. ఎంజాయ్ చేయండి, చేయకూడదు అని చెప్పట్లేదు. కాకపోతే ఒక లిమిట్స్ ఉండాలి ఎంజాయ్ కూడా. లిమిట్స్ లేకుంటే ఎంజాయ్ చేసామంటే అది ఇంకా ఎంజాయ్ అనే కాదు. ఆ లిమిట్స్ దాటిపోయినప్పుడే సంథింగ్ మనకి ఇంకేవాడు జరుగుతాయి. సో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అయితే బీచ్లోకి వచ్చినప్పుడు అయితే. అసలు ఈరోజు సండే కదా, అసలు ఎవ్వరు లేరు. అసలు ఈ వీకెండ్స్కి పక్క అయితే ఇక్కడ చాలా మంది ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ ఫ్యామిలీస్ కూడా ఉంటాయి. చాలా తక్కువ మంది ఉన్నారు చూడండి. మామూలుగా అయితే ఈ ప్లేస్ అంతా నిండిపోద్ది, చాలా మంది ఉంటారు, అసలు ఖాళీనే ఉండదు. సో ఈరోజు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు అనుకోవచ్చు. అయిపోయిందా అయిపోయిందా అయిపోయిందా? గాయస్ చూడండి మొత్తం వాటర్ సముద్రం. వీళ్ళు మునిగి మునిగి అయితే అలసిపోయి ఇటు చూడు అట్ట పడుకేస్తున్నాడు, పడుకునేస్తున్నాడు అట్ట.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
అయ్యా బాబాయ్ అసలు ఆ నీళ్ళలోకి దిగుతుంటే ఉంది గాయస్, అసలు చలి భయంకరంగా పడుతుంది.
చలి ఇరగేసేస్తుంది భయ్యా.
స్వెటర్ మంటరా?
షట్టర్లు ఇక్కడ పని చేయట్లేదురా.
ఇందాక మేము వచ్చేటప్పుడు అయితే మొత్తం మంచు పడుతుంది, పొలాలు అయితే మొత్తం వరేసి నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక్కడికి వచ్చి నీళ్లు అలా పైన పడుతుంటే మాత్రం చలి ఇంకా ఎక్కువ అయిపోతుంది. మనకి క్లైమేట్ కూడా చాలా ఈవినింగ్ కదా, సన్ అయితే ఇలా ఉన్నాడు అనమాట, అలా ఉన్నాడు. వద్దాం ఆగండి, ఎవరినొకటి ఇప్పుడు మనం ఇసుకలో పూడ్చి పెట్టేద్దాం అనమాట.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పూడ్చి పెట్టేద్దాం కన్ఫామ్గా, ఎవరినట్టు పెట్టేద్దాం. సో వెయిట్ చేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరినో ఒకటి ఈరోజు భలే గ్యారంటీ భలే ఈరోజు ఎవరొకటి. గాయస్ ఇసుకలో బూడ్చి పెడదాం అంటే ఎవరు రావట్లేదు అసలు, అందరూ బీచ్లోకి వెళ్ళిపోయినారు. కష్టం అనిపిస్తుంది వీళ్ళతో, రావట్లేదు అసలు ఎవరు లొంగట్లే అసలు. మేము రాము మేము రాము, నువ్వు ఏదో ఒకటి చేస్తావు ఏదో ఒకటి చేస్తావు అని భయపడిపోయినారు. వీడు సాయి చూడండి ఏందో బ్రిడ్జ్ కడుతున్నాడు, కాలు బ్రిడ్జ్, కాలు మీద బ్రిడ్జ్ అనమాట. ఇదండి కాలు మీద బ్రిడ్జ్.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
రే ఏంద్రా రే గుంట, కాలు మీద బ్రిడ్జ్ కట్టేసినాడు గాయస్. రే భలే ఉందిరా ప్యాంటు కొత్తది బ్రౌన్ కలర్ లో.
ఈ మధ్య కనిపెట్టాం గాయ్స్, న్యూ మోడల్.
సో మన వాళ్ళు ఇప్పుడు దాకా అయితే తవ్వారు కదా, నేను కూడా నాకు కూడా అర్థం కాలేదు అసలు ఎందుకు తవ్వుతున్నారని. మన ప్లాన్ అయితే సక్సెస్ గాయస్. వీళ్ళనైతే ఇప్పుడు మనం బూడ్చి పెడతాం అన్నమాట.
వావ్.
మైక్లో నాకు ఒక మైక్లో ఒక పని చేశాడు, నాకైతే మా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. అంటే మేము క్రికెట్ ఆడేదన్నమాట డైలీ, ఇంకా ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ అని ఇంకా అట్లా ఉండేదన్నమాట. అప్పుడు బ్యాట్ని ఇలా పెట్టి నెంబర్లు గీసేదన్నమాట. అట్లా ఆ నెంబర్ సెలెక్ట్ చేసుకుంటే వాడు ఫస్ట్ బ్యాటింగ్ సెకండ్ బ్యాటింగ్ అని. ఇప్పుడు మైక్లో అయితే అదే చేస్తున్నాడు, చూపి సాగండి. గీసావురా ఒకసారి చూపించు, ఏం గీసావు ఒకసారి తీయ, ఏం గీసావు చూద్దాం. ఇదేంది ఇది? ఓకే 1 0 1 0. ఓకే రండి రండి రండి.
ఎక్కడో కొడుతుంది సీనా.
దాన్ని ముగ్గురు ఉన్నారు, పడిపోయారు.
అరే what is this? ఒక్కడు పట్టించుకోడేంటి? అరే పెళ్లి కావాల్సిన బిడ్డ బెడ్ మీద ఎంత బాధపడుతున్నాడు ఎవడన్నా గమని.
కానివ్వండి కానివ్వండి, సెలెక్ట్ చేసుకోండి సెలెక్ట్ చేసుకోండి సెలెక్ట్ చేసుకోండి. ఏం కాలేదులే బ్రో, సెలెక్ట్ సెలెక్ట్. మోయే మోయే సెలెక్ట్ చేసుకో అంతే. ఒక నిమిషం ఆగు. అదే అదే అది మూడేదయ్యా నీదో. అదే ఓకే తీ ఓపెన్. ఓకే
రావుకాలంలో పుట్టుంటారా నేను?
మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్.
ఇప్పుడు దాకా ఇది వేసారనమాట, మళ్ళా అది తప్పు వచ్చింది. పాపం రస బ్రో పడిపోయాడు. పాపం సాయి తప్పే లేదు, ఊరికి అట్లా నెట్టాడు. పాపం ఆయన ఫోర్స్గా పడిపోయాడు. సో మళ్ళీ ఇంకోసారి గీద్దాము. ఇదైతే లాస్ట్, మళ్ళా ఇంకొండం అనమాట. ఓ ఇదైతే లాస్ట్ ఫైనలా, ఇదైతే లాస్ట్ అనమాట. గీమమ్మా ఈసారి వెరైటీగా గీ, తప్పు తప్పుగా వస్తుంది అర్థం కాకూడదు వాళ్ళకి, తప్పుగా గీసే వాళ్ళకి. వన్ ఏడవటేసి దూరంగా ఆడేసి 1 0 0. నాకు 100 మామ, 100
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
వచ్చింది, 100 వచ్చింది. ఒక నిమిషం ఆగండి, మా వాడు ఇంకా గీస్తున్నాడు. గీసి అయిపోయిందా? ఓకేనా? ఏ రా రా రా, ఫాస్ట్గా రావాలి, ఫాస్ట్గా రావాలి, అయ్యో ఫాస్ట్గా రావాలి. సెలెక్ట్ చేసుకోండి మళ్ళా. అయ్యా ఇదే లాస్ట్ అండ్ ఫైనలా? అయ్యా బలి పశువే, బలి పశువే. తీ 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 నాయనా, ఓపెన్ చేయండి నాయనా. అయిపోయింది, అయిపోయారు.
రే నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా? ఎందుకైనా నన్ను ఇలా చంపుతున్నారు?
అయ్యా చీటింగ్ చీటింగ్ చేయకూడదు అయ్యా. ఓడిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి. రే ఓడిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతే. అయ్యా అయ్యా 2 minutes దాంట్లోనే ఉండాలి, 2 minutes దాంట్లోనే ఉండాలి. దున్నుకోండి నీకు మళ్ళా. ఇప్పుడు take a revenge, take a revenge.
తమ్ముడు
అయ్యా 2 నిమిషాలు గమ్ముగా ఉండాలి అయ్యా నువ్వా.
తమ్ముడు ఏమదరా మెడక ఎదురుతుంది రవ్యా ఎవరి మంది
ఏం చేస్తావు? తెగ రెచ్చిపోతున్నావు. అంత సీన్ లేదు.
తమ్ముడు ఏ ఊరు మంది? మాది ఊరు కాదు ఏ రివెంజ్ మాది.
రే వాడు చచ్చిపోతున్నావు నువ్వు.
తమ్ముడు
సో ఇప్పుడైతే మన ఒక డైలాగ్ చెప్తారనమాట, చెప్పండి రే ఒకసారి.
దమ్ముంటే పట్టుకోరా గోపిగా, పట్టుకుంటే ఇందిరానగర్ వదిలేసి వెళ్ళిపోతాం.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్ రా.
దమ్ముంటే పట్టుకో గోపిగా, పట్టుకుంటే ఇంద్ర నాకు వదిలేసి సెట్ పెట్టి వెళ్ళిపోతారంట.
రా బ్రో, మన బందా.
మామా మామా ఇప్పుడు నువ్వేం చేస్తావు అంటే, ఈయన చూస్తుంటే పాపం బాధ వేస్తుంది, లేసి వెళ్ళిపో, టైం అయిపోయింది. లేవా, లేలేకపోతున్నావా? రేపు పాపం తీరా తీరా తీరా, లేసారు లేసారు లేసేసారు రే రే, ఏదో పక్షిలాగా వస్తున్నాడు రే రే, లేసేసారు. ఇసుక తీసుకో, ఇసుక తీసుకో, బాగా తీసుకో, పరిగెత్తు, తీసుకో తీసుకో, గమ్ము సార్. వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది రా, చిన్నగా బారా.
బ్రో బ్రో బీచ్ నూకుదాం దాన్నేమా, బీచ్ నూకుదాం రా బ్రో.
వాళ్ళు చూసేశారు, వాళ్ళు చూసేశారు, వాళ్ళు చూసేసారా, వాళ్ళు చూసేసారా రే, వాళ్ళు చూసేసారా, వాళ్ళు చూసేసారా రే. ప్రసాద్ బ్రో అటు వెళ్ళిపోయాడు, ఇటు దొరికిపోయాడు, వాళ్ళు చూసేసారా రే, అయిపోయాడు నరబలి. ఈయన ఇంకా కక్షి అమ్మా ఒరే అయిపోయాడు. ఒకటి రివెంజ్ అయితే అయిపోయింది. ఎద్దు ఆయన వస్తాడు, అయ్యమ్మా లాగేస్తుంది అలలు, ఆయన చక్కట్లు వెళ్ళిపోతున్నాడు ప్రసాద్ బ్రో. ఇప్పుడు ఈయన సవాల్ చేస్తున్నాడు, ఆ నుంచి తొడలు కొడుతున్నావు ఏం నువ్వు, ఆ నుంచి తొడలు కొట్టేస్తున్నాడు ప్రసాద్ బ్రో. అయ్యో నువ్వు దగ్గరికి వచ్చి చూపి, ఆ నుంచి ఇట్లా తొడలు కొట్టేది కదా, దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
దమ్ముంటే పట్టుకోరా షెకావత.
అది గాయస్ మన వాళ్ళు రచ్చ అయితే పాపం ప్రసాద్ బ్రో అయితే అంత దూరం వెళ్ళిపోయినాడు. సంజు పాపం పట్టుకోవాలని ట్రై చేసాడు, దొరికిపోయాడు. సాయి బలి అయిపోయాడు, రివెంజ్ అయిపోయింది. ఇప్పుడు ప్రసాద్ బ్రో ఉన్నాడు అనమాట. సో సంజు గెస్ చల్లగా చూసేసాడు. షెకావత్.
ఎవడురా నువ్వు?
ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా చెప్పు.
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచన.
టైం కూడా చాలా లేట్ అయిపోయింది, 5:30 అవుతుంది. ఇంకా మేము బయలుదేరాలి ఇంటికైతే. ఈ వీడియో మీరు చూసి పక్కా అయితే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మరి కొన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ బాయ్ గాయ్స్.